ప్రాసెస్ చూసేద్దాం. పరమాన్నం కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యంని తీసుకోండి. 2 టైమ్స్ వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు బియ్యంకి 2 కప్పులు వాటర్ పోసేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఏదైతే బియ్యం మెజర్ చేసిన కప్పు ఉంటుందో ఆ కప్తోనే 6 కప్పుల పాలని మనం వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే 3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు 3 పొంగులు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, వాటర్తో సహా పాలల్లోకి వేసుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రైస్ కంప్లీట్గా అంటే 100% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి 5 కప్పుల తురిమి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలండి. మీడియంగా తీపి తినే వాళ్ళకి ఇది సరిపోతుంది, ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక కప్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల మరిగించుకున్న నెయ్యిని వేసుకోండి. ఇంకా ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసుకొని మిక్స్ చేసేసి మూత పెట్టి 5 మినిట్స్ పాటు పక్కన పెట్టామంటే బెల్లం కరెక్ట్గా కరిగిపోతుందండి. 5 మినిట్స్ తర్వాత మిక్స్ చేసుకున్నామంటే మన పరమాన్నం రెడీ అయిపోయినట్టే.